విద్యార్థులు కానీ, తోటి ఉపాధ్యాయులు, బంధుమిత్రులు హాజరైనటువంటి వాళ్ళంతా, అంటే ఒక గ్రామంలో ఓ ఉపాధ్యాయుడు ప్రజలతో మమేకమై పనిచేస్తే ఏ రకమైనటువంటి ఆదరణ లభిస్తుందో అది ఇక్కడ మన పరశురాములు గారి సన్మాన సభ సందర్భంగా గమనిస్తూ ఉన్నాం. అది ఈరోజు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఉపాధ్యాయులు ఎవరికి వాళ్ళు తమ ఉద్యోగం, పాఠశాల, ఇల్లు కుటుంబం చూసుకునే పరిస్థితి నుంచి మొత్తం ఈ సమాజం బాగు కోసం, సమాజంలో అణగారిన అణచివేయబడుతున్న వర్గాలని అభ్యున్నతి కోసం వారిని చైతన్యం చేసి వారి కోసం పనిచేసినటువంటి గొప్ప నాయకుడు పరశురాములు గారు. పరశురాములు గారికి ఆ రకమైనటువంటి స్ఫూర్తి కలిగించడంలో అటు గురువులుగా వెంకటరెడ్డి గారు, విజయ్ కుమార్ గారి పేర్లను కూడా వారు గురువులుగా ఉన్నందుకు, వారి శిష్యుడిగా ఉన్నందుకు సంతోషిస్తా అని చెప్పి కూడా పరశురాములు గారు అనేక సందర్భాల్లో చెప్పారు. వారి ద్వారా స్ఫూర్తి పొంది విద్యార్థి ఉద్యమంలో పనిచేశారు. ఆ తర్వాత ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయ ఉద్యమంలో పనిచేశారు. ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయ ఉద్యమంలోనే ఆగిపోలేదు. ఆ తర్వాత కులవివక్ష నిర్మూలన పోరాట సమితిలో కూడా, కేవీపీఎస్ లో కూడా ఈరోజు నాయకత్వ బాధ్యత తీసుకొని ఇవాళ పనిచేసినటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. సో ఆ రకంగా ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు చూసినప్పుడు స్వాతంత్రం వచ్చి మనం ఈరోజు డైమండ్ జూబ్లీ ఉత్సవాలు జరుపుకున్నా సరే, వజ్రోత్సవాలు జరుపుకున్నా సరే, ఇంకా ఈ దేశంలో వివక్షలు కొనసాగుతూ ఉన్నాయి, అనేక రకాలైన వివక్షలు. వాటిని నిర్మూలించడం కోసం ఇవాళ ఒక శాస్త్రీయమైనటువంటి ప్రజా ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలో ఉపాధ్యాయుడిగా ఇప్పుడు దాకా పరశురాములు గారు ఉపాధ్యాయ వృత్తితో కొన్ని పరిమితులతో పనిచేశారు. ఇక ఆ పరిమితుల బంధనాలన్నీ విముక్తైనాయి. ఇక ముందు ఏ పరిమితులు లేకుండా స్వేచ్ఛగా తను నమ్మిన సిద్ధాంతాల అమలు కోసం తను నడుస్తున్నటువంటి బాటలో, తన నాయకత్వం వహిస్తున్నటువంటి సంఘాల్లో పూర్తికాలం పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా రాబోయే రోజుల్లో మరింత ఉద్యమ స్ఫూర్తితో ఓ ప్రజానాయకుడిగా పరశురాములు గారు ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ వారికి ఈ సందర్భంగా మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పక్షాన ఉద్యోగ విరమణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఐపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్కైలాబాబు గారు ప్రసంగించాల్సి కోరుచున్నాం. సార్, కొద్దిగా ఈ సన్మానాలు కొద్దిగా ఆగితే మంచి ముఖ్యమైన కరెక్టే, కానీ కొద్దిగా వక్తలు కూడా వచ్చారు కదా, కార్యక్రమాలు కూడా వచ్చినాయి కదా కానీ.
హలో కార్యక్రమం పోల్కంపల్లి ప్రభుత్వ ఉపాధ్యాయులు, తెలుగు టీచర్, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా.